వివాహితను చంపి ఇంట్లోనే పూడ్చిపెట్టారు. కలకాలం తోడుంటానని మనువాడిన భర్తే ఆమె పాలిట యముడిలా మారాడు. అగ్నిసాక్షిగా చేసిన బాసలు మరిచి తల్లిదండ్రులతో కలిసి భార్యను కిరాతకంగా చంపేసి ఇంట్లోనే పూడ్చిపెట్టాడు. ఈ విషాదకర సంఘటన మహబూబాబాద్లోని సిగ్నల్ కాలనీలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే మహబూబాబాద్ పట్టణంలో సిగ్నల్ కాలనీలోని ఓ ఇంటి ఆవరణలో వివాహితను హతమార్చి గొయ్యి తీసి పూడ్చిపెట్టారు. అత్త కాటి లక్ష్మి, మామ రాములు, ఆడపడుచు దుర్గా, ఆడపడుచు భర్త మహేందర్, భర్త గోపి ఈ దారుణానికి ఒడిగట్టారు. ఇక అంతటితోనే ఆగకుండా శవాన్ని పూడ్చి బొందపై కట్టెల పొయ్యి పెట్టి పిండి వంటలు చేసుకున్నారు. హత్య చేసిన అనంతరం ఇంటికి తాళం వేసి భర్తతో పాటు అత్త, మామ, ఆడపడుచు పరారయ్యారు. స్థానికుల ఫిర్యాదుతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పాతిపెట్టిన చోట తవ్వగా వివాహిత మృతదేహం బయటపడింది. కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.